ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, ఐదు గురువారాల పాటు ఈ దీపారాధన అనేది చేయండి. దీపారాధనే ఇక్కడ శ్రేష్టం. మెయిన్ ఇంపార్టెంట్ అంటే దీపారాధన. ఐదు గురువారాల పాటు మీరు ఆచరించండి. అరటి నార ఒత్తులు అని చెప్పేసి మార్కెట్లో లభిస్తాయి నాన్న. అరటి నార ఒత్తులు, ఆ ఒత్తులు అనేవి కొనుక్కొచ్చుకొని ఇంట్లో దగ్గర ఉంచుకొని దీపారాధన అనేది అంటే కొద్దిమంది మూడు ఒత్తులు వేస్తారు, కొంతమంది ఐదు ఒత్తులు వేస్తారు. అలా ఒత్తులు అనేవి వేయండి. నువ్వుల నూనె శ్రేష్టం. నువ్వుల నూనె వేసి అరటినార ఒత్తులు మూడు వేసేవాళ్ళు మూడు, ఐదు వేసేవాళ్ళు ఐదు వేసి దీపారాధన అనేది చేయండి. ఇక్కడ దీపారాధన అనేది విశిష్టత. బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి ఐదు గురువారాల పాటు. ఈ విధంగా గనక మీరు యథార్థంగా ఆచరించారు అంటే మీ పనుల్లో ఎటువంటి అడ్డంకులు ఆటంకాలు ఎదురైనా ఆ ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి మీరు తలచినటువంటి ఏ కార్యక్రమం ఏ పని అయితే ఉంటుందో అది దిగ్విజయంగా ముందుకెళ్ళగలుగుతారు. అందుకని ఈ చిన్న పరిహారం మాత్రం ఐదు గురువారాల పాటు మీరు తప్పనిసరిగా ఆచరించండి.